హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగులకు గుడ్ న్యూస్. DA పెంపు 2 కాదు 3%. దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లు అనేవి నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో తప్పకుండా వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు బిగ్ అప్డేట్. ఉద్యోగుల డియర్నెస్ అలవెన్స్ అనేది 3%గా నిర్ధారణ అయింది. దాంతో ఉద్యోగులు బిగ్ రిలీఫ్ లభించనుంది. ముందు ఊహించినట్లు 2% కాకుండా 3% DA పెంచేందుకు నిర్ధారించారు. దాంతో మార్చి నెల జీతంతో ఉద్యోగులకు 2,187 రూపాయలు పెరగనుంది. DA 3% పెరుగుతుందని తెలియడంతో ఉద్యోగులు ఆనందపడుతున్నారు. ఎందుకంటే నవంబర్ వరకు వచ్చిన AICPI index ప్రకారం ఈసారి DA 2% ఉండవచ్చునని దాదాపుగా చాలా వార్తలు వినిపించాయి. కానీ తాజాగా DA 3% పెంచేందుకు నిర్ణయించారు. DA పెంచడం ద్వారా మొత్తం 1.15 కోట్ల మంది ఉద్యోగులకు లబ్ధి చేకూరనుంది. వీరిలో 50 లక్షల మంది ఉద్యోగులు కాగా 65 లక్షల మంది రిటైర్డ్ ఉద్యోగులు ప్రయోజనం చేకూరనుంది. ప్రస్తుతం 7th pay commission ప్రకారం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు 53% DA అందుతోంది. DA అనేది ప్రతి ఏటా 2 సార్లు ప్రకటిస్తారు. DA పెంపు ప్రకటన ఆలస్యమైన సరే జనవరి 1, 2025 నుంచి అమల్లోకి వస్తుంది. గత ఏడాది అంటే 2024 జూలై నుంచి డిసెంబర్ వరకు ఉన్న AICPI index ఆధారంగా ఇది నిర్ణయమవుతుంది. నవంబర్ వరకు AICPI index 0.49 కాగా డిఆర్ఎస్ డిసెంబర్ నెలలో అది 0.44 ఉంది. ద్రవ్యోల్బణం అనేది 55.99% ఉంది. అందుకే DA ఈసారి 3% పెరిగి 56%కి చేరుతుందని తెలుస్తోంది. మార్చి నెల జీతంతో 2 నెలలు ఏరియర్ కూడా కలవడంతో జీతం భారీగా అందుకుంటున్నారు. కేంద్ర ప్రభుత్వం అయితే కనుక ఉద్యోగులకైతే బిగ్ న్యూసే చెప్పిందండి. 2% కాదు, ఏకంగా 3% అయితే DA పెంచుతామని అయితే ప్రకటించారు. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.